ఇక్కడ కాదులేరా, హైదరాబాద్ ఉంటే కోటి ఈజీ గెలిచావు. అవునరా రాఘవ, హైదరాబాద్కి వెళ్ళాలి, వెళ్ళిపోదాం. అక్కడే చాలా రోజులు ఉండిపోదాం, ఫేమస్ అయిపోవాలరా. మన ముగ్గురు ఫోటోలు మన ఊర్లో పోస్టర్ పడేంత ఫేమస్ అయిపోవాలరా.
అయిపోదాం రా.
పోదాం పోదాం రా.
హైదరాబాద్ కా?
ఎహే, ఇంటికి. మా అమ్మ వచ్చేస్తుంటది, సావు కొడుతుంది.
రే
హైదరాబాద్ వెళ్ళాలంటే చాలా డబ్బులు కావాలి కదరా.
మరి డబ్బులు ఎలా రా?
రే పిల్లకాయలు, నాతో పాటు చేనులోకి పనికిరండి రా. ముగ్గురికి కలిపి 10 రూపాయలు ఇస్తాను.
నువ్వు ఇచ్చే డబ్బులు మాకు సరిపోవు తాత.
అయితే ఎంత కావాలరా?
కోట్లు కావాలి.
ఏంది వేసుకున్నా కోట్లా?
తాత, ఆ జోకి మా అమ్మమ్మ నానమ్మ నవ్వడం కూడా ఆపేశారు.
రా Satish. Ram Shetty Mumbai operation update ఏంటి?
మన ఇన్ఫార్మర్ వాళ్ళ గ్యాంగ్లో చేరిపోయాడు. పీరియాడికల్ అప్డేట్స్ ఇస్తున్నాడు.
ఎంతమంది పిల్లలు ఉన్నారు అక్కడ?
30 మంది రఫ్లీ. ఫైల్ ఎక్కడ?
నువ్వు?
రేపు ఈవినింగ్ ఫ్లైట్కి ముంబై వెళ్తున్నా. ప్రెస్తో టీవీ ఛానల్స్తో ఆల్రెడీ మాట్లాడా, కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి.
రామ్ శెట్టి
ఆపరేషన్ ముందు రోజు శైలజ ఈవినింగ్ 6:45 ఫ్లైట్కి బెంగళూరు టు ముంబై వెళ్తున్నాడు. మీరు?
నేను విక్రమ్ వన్ డే ముందు బయలుదేరుతాం. Welcome by road. Satish, all set కదా?
ಪ್ರಮುಖ ಇಂಡಸ್ಟ್ರಿಯಲಿಸ್ಟ್ ರಾಮ್ ಶೆಟ್ಟಿ ದಿವಂಗತ ಮಿನಿಸ್ಟರ್ ಕೃಷ್ಣ ವಡಿಯಾರ್ ಸ್ವಾಮಿ ಅಂತ್ಯಕ್ರಿಯೆಯಲ್ಲಿ ಪಾಲ್ಗೊಂಡು ತಮ್ಮ ಭಾವಪೂರ್ಣ ಶ್ರದ್ಧಾಂಜಲಿಗಳನ್ನು ಅರ್ಪಿಸಿದರು.
పరిస్థితులలో నేపాల్లోని జైల్లో ఉన్నారు. చార్లెస్ శోభరాజ్ ఎంత తెలివైన వ్యక్తి అంటే అమ్మాయిలను వలలో వేసుకోవడం.
అమ్మా ఆకలి అవుతుందమ్మా.
ఒక 5 నిమిషాలు ఆగరా.
ఏ రఘు, ఏంట్రా ఇది? ఎన్నిసార్లు చెప్పాలి? పేపర్ మొత్తం నీ పేరు వచ్చేలా కట్ చేస్తే ఎలా?
అది నిన్నటి పేపర్ నాన్న.
అయితే పాత పేపర్లో రేటు కూడా ఇవ్వట్లేదు. ఏది చేయబాకరా అంటే అదే చేస్తావు. వీడంతా ఇలా అమ్మ పోలిక.
అమ్మా త్వరగా రా అమ్మా, ఆకలి అవుతుంది.
ఒక 5 నిమిషాలు ఆగు నాన్నలో.
పాతికేళ్లుగా India's most wanted criminal Dawood Ibrahim. ఒక సాధారణ వ్యక్తి స్థాయి నుంచి బాంబే అండర్ వరల్డ్ ని శాసించే స్థాయికి ఎదిగాడు దావూద్. దావూద్ కార్యకలాపాలు జరుగుతున్నాయా?
నాన్న, ఎవరు నాన్న ఇతను?
దావూద్ ఇబ్రహీం అని మోస్ట్ వాంటెడ్ క్రిమినల్.
అతను ఏం చేశాడు?
బాంబే బ్లాస్టులు చేశాడు.
మరి అతన్ని ఎవరు పట్టుకోలేదా?
లేదురా, అప్పట్లో అతని మీద 50 లక్షలు ప్రైజ్ మనీ ఉన్నా ఎవరు పట్టుకోలేకపోయారు.
ప్రైజ్ మనీ ఎంతన్నావు?
50 లక్షలు.
ఇదిగోరా దోశలు.
ఒక 5 నిమిషాలు ఆగమ్మలు. ఇతను దావుద్ ఇబ్రహీమా? చా, రామ్ గోపాల్ వర్మ ఫోటోని దాచిపెట్టానే. Thank you sir.
ఏంట్రా?
చెప్తా ఆగురా.
బయట బండ మీద రాయిలా కూర్చొని వచ్చే పోయే వాళ్ళందరినీ తిడతా ఉండేదయ్యా.
రే రాజా, పనుంది రారా.
రే వీడి వికెట్ లేపేసి వస్తా, ఆగండ్రా.
ఇప్పుడు ఆడే వస్తారు చూడరా.
ఏంట్రా?
డబ్బులు సంపాదించడానికి నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉందిరా.
ఎవర్రా ఇతను?
దావుద్ ఇబ్రాహిం రా.
ఓ, ఇతను ఇస్తా అన్నాడా మనకు డబ్బులు?
రే, ఇతను ఒక పెద్ద టెర్రరిస్ట్ రా.
అయితే
బాంబే బ్లాస్టులు చేయించిందంతా ఇతనే. ఇతన్ని పట్టుకుంటే 50 లక్షలు ఇస్తారంట్రా.
50 లక్షలు ఇస్తారా? కోటివ్వరా?
రేయ్ ఆపురా.
50 లక్షలంటే ఎంత డబ్బులు?
చాలా డబ్బులు రా. ఏ డబ్బులు కానీ రాజమౌళికి ఇస్తే బాహుబలి పార్ట్ 3 తీస్తాడు. అంత డబ్బులు రా.
ఇతను ఎక్కడుంటాడు?
బాంబే బ్లాస్ట్లు చేపించాడు కాబట్టి బాంబేలో ఉంటాడు రా.
మరి బాంబేలో ఉంటే ఎలారా? రే ఏంట్రా ఈడు డబ్బులు అంటాడు, దావుద్ అంటాడు, బాంబే అంటాడు.
రే నువ్వు ఉండరా. ఏం మాట్లాడవేంట్రా? ప్లాన్ ఏంటి?
దావుద్ ఇబ్రాహింని పట్టుకోవడం, బాంబేకి వెళ్ళి దావుద్ ఎక్కడున్నాడో తెలుసుకొని పోలీసులకు అప్పగించడమే.
బొంబాయిగా? బాంబేకి ఎలా వెళ్ళాలి?
ఎన్ని రోజులు ఉండాలి?
ఎంత డబ్బులు కావాలి?
ఇవన్నీ మనం ఇవాళే తెలుసుకోవాలి.
ఎస్.
ఎస్.
రేయ్ ఇంకొకటి, మనం ఇలా దావుద్ని పట్టుకోవడానికి వెళ్తున్నట్టు ఎవ్వరికి తెలియకూడదు. మన ముగ్గురులోనే ఉండాలి. ఒట్టేంట్రా.
అమ్మ మీద
అమ్మ మీద ఒట్రా.
ఇక మీదటి నుండి మనం దావుద్ ఇబ్రాహిం అనే పేరు వాడకూడదు. ఈ మిషన్ కి ఒక మంచి పేరు పెట్టాలరా. రే రాఘవా, మిషన్ స్పెల్లింగ్ ఏంట్రా?
చెప్తాను రాసుకో. MIMIS MIS చేయండి రా.
ఏం పేరు పెడదాం?
రే, ముందు బాంబే ఎంత దూరంలో ఉందో తెలుసుకోవాలరా.
ఎలా రా?
మా నాన్నకు ముందు బుక్ షాప్ ఉండేది కదరా, ఇంట్లో పాత వరల్డ్ మ్యాప్లు ఉంటాయి, తీసుకొద్దాం పదండ్రా.
మ్యాప్లో ఏముంటుందిరా?
ఏరే మామ, కనెక్టింగ్ ఫ్లైటా?
అవును రవి, బాంబే నుంచి కనెక్టింగ్ ఫ్లైట్.
చూపిస్తాను పదా.
ఆహా,
బాంబే రే
ట్రాన్సిట్ లోనే 7 గంటలు వెయిటింగ్ అంట రవి.
7 గంటలా?
అవును, మరి యుఎస్ కి 28 గంటలంటే కష్టం రవి.
టికెట్ ఎంత మామా?
టికెటా? 600 బ్రో.
600 బ్రోనా?
$600?
ఏదో ఆఫర్
చీపే.
బ్రో అంటే ఏంట్రా?
వచ్చిందిలేరా, అలా కొట్టేశా.
అదేరా, మనకి ఇక్కడ రూపీస్ ఎలాగో అమెరికాలో బ్రోలారా. మనం చూడు 10 రూపాయలు 100 రూపాయలు అని ఎలాగైతే అంటుంటామో, అమెరికాలో 10 బ్రో 100 బ్రో అని అంటూ ఉంటారా. అంటే
నాకు కూడా అర్థం కాలే మామ, మేనేజ్ చేయట్లే.
బ్రో అనేది అమెరికా వాళ్ళ కరెన్సీ రా.
అవునారా?
రే, దీంట్లో బాంబే లేదేంట్రా?
ఇక్కడెక్కడ ఉంటుంది వెతకరా.
అయితే ఓ పని చేద్దాం, నువ్వు ఇటు నుండి ఎత్తుకు, నేను ఇటు నుండి ఎత్తుకుతా. రే రాజా, నువ్వు ఈ మధ్యలో బ్లూ కలర్ ఉంది కదరా, నువ్వు ఇక్కడ ఎతకరా.
సరే.
రే ఇక్కడ బాంబే ఉందిరా. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఎత్తుకుదాం.
రే, మనం ఉండేది వడమాలపేటలో కదరా.
వడమాలపేట మ్యాప్ లో ఉండదురా.
ఓ, బాంబే వడమాలపేట కంటే పెద్దదా?
తిరుపతి అంతుంటది.
అబ్బో,
ఇక్కడ ఉందిరా ఆంధ్రప్రదేశ్. యుఎస్ యుఎస్, ఇదిగో యుఎస్.
యుఎస్ ఎందుకు?
చెప్తా ఆగరా. రే రాజా, స్కేల్ అందుకో. ఇక్కడ నుండి ఇక్కడికి 28 సెంటీమీటర్స్. రే ఇందాక మనం వచ్చేటప్పుడు ఆ అన్న ఫోన్ లో యుఎస్ కి వెళ్ళడానికి 28 అవర్స్ పట్టింది అన్నాడు కదరా. ఆంధ్రప్రదేశ్ నుండి యుఎస్ కి 28 సెంటీమీటర్స్, అందుకే 28 అవర్స్ రా. ఆంధ్రప్రదేశ్ నుండి బాంబేకి 4 సెంటీమీటర్స్ కాబట్టి 4 అవర్స్ రా.
4 గంటలేనా?
అవునరా, పక్కనే దగ్గరే.
ఇక్కడ నుండి బాంబేకి 4 అవర్స్ అంటే రే పదరా మనం తిరుపతి వెళ్దాం.
ఎందుకు?
బాంబేకి టికెట్ ఎంతో కనుక్కోవాలి, లాడ్జ్ లో రూమ్ ఎంతో తెలుసుకోవాలి, చాలా పనులు ఉన్నాయరా.
రే, మనం బాంబేకి వెళ్ళినప్పుడు ఒక్కసారి సచిన్ టెండూల్కర్ని కలుద్దాం రా, ప్లీజ్ రా.
టైం ఉంటే చూద్దాం లేరా.
సరే.
రే, తిరుపతిలో గంగమ్మ జాతర జరుగుతుందంట్రా, పోదామా?
రే, మనం త్వరగా ఇంటికి వెళ్ళకపోతే మా అమ్మ నన్ను బలిస్తుందిరా.
అన్నా సౌండ్ పెంచన్నా, వినపడట్లేదు.